మొదటిగా దేవాది దేవుడికి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నాకు ఇచ్చిన రెండవ దేవుడు పలికిన ఏడు మాటలో నాకు ఇచ్చిన రెండవ మాట ఎలా ఉన్నా సరే అర్థం చేసుకోండి, నేనైతే కంప్లీట్గా ప్రిపేర్ అవ్వలేదు. దేవుడు పలికిన రెండవ మాట చదువుకుందామండి. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నేను చిన్న ప్రార్థన చేసుకుందామని. మహోన్నతుడ తండ్రి, నీకే స్తోత్రాలయ, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే స్తోత్రాలయ. అయా, అర్హత లేని వారమయ్యా, ఎన్నిక లేనిదన్నయ్యా, ఇచ్చిన కృపను బట్టి నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఇప్పుడు చెప్తుండగా ప్రభా, అయా అయా నా నోటికి మీరే బోర అండి నడిపించమని అడుగుచున్నాము తండ్రి. సహాయం చేయండి ప్రభా, నీకే స్తోత్రాలు, నీకే వందనాలు చెల్లిస్తూ ప్రభా. అయా, అర్థమైన రీతిగా ఎటు విధంగా చెప్పాలని పరలోక జ్ఞానం నాకు మాకు మీరు దయచేసుకోండి, దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అయా, నీకే స్తోత్రాలు, నీకే వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. నలభై మూడు చదవాలంటే ఫస్ట్ మనం ముప్పై తొమ్మిది నుంచి చదువుదామండి. వ్రేలాడ వ్రేలాడబడి దీయన నేరస్తులను ఒకడు ఆయనను దూ దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నీవు నిన్ను నీవు రక్షించు. రెండవ వాడు వానిని గద్దించు, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా అని దేవునికి భయపడనా. అక్కడ మనం చూస్తే అక్కడ ముగ్గురు దొంగలు ఉంటారండి. ఆ ముగ్గురు దొంగలు మధ్యలో యేసయ్య ఉంటారు. కుడి కుడి ప్రక్కన ఎడం ప్రక్కన ఇద్దరు దొంగలు ఉంటారు. కానీ అందులో వాళ్ళిద్దరూ తప్పులు చేసిన వాళ్ళే తప్ప, కానీ మధ్యలో మన దేవుడైన యెహోవా ఏంటి ఎప్పుడూ తప్పు అనేది చేయలేదు. కానీ మన పాపముల కొరకు ఏంటి ఆయనకి శిక్ష అనేది విధించారన్నమాట. అక్కడ మొదటి దొంగ ఏమంటాడంటే, నేరస్తులో ఒకడును ఆయనను దూషించుచు. అందులో ఒక దొంగ ఏమంటాడంటే అతన్ని దూషిస్తాడనమాట. ఏమని? నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దేవుడువు కదా, నువ్వు దేవుడు అయితే నువ్వు నిన్ను కాపాడుకోవచ్చు కదా అనేసి చెప్తాడనమాట ఆ దొంగ. మన జీవితం కూడా చాలా మంది అంటారు కదండి, మనం ఏవి చెయ్యకపోయినా సరే నువ్వెందుకు పనికిరావురా, నువ్వేమి చేయలేవురా, చాలా మంది ఉంటారు. ఈవెన్ మన ఫ్రెండ్స్ ఉంటారు, ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఉంటారు, నువ్వేమి చేయలేవు. చాలాసార్లు మన మన పేరెంట్స్ కూడా అంటారు ఒక్కొక్కసారి, నువ్వెందుకు పనికిరావు అంటే కోపంలో అంటారు. అది ప్రేమ ప్రేమ ఉంటుంది కానీ కావాలని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే అలాగా ఆటోమేటిక్గా నోట్లో నుంచి వస్తాయి. కానీ అలాంటి టైంలో ఏంటి మనకి ఎంతగానో బాధ అనేది అనిపిస్తుంది. ఈవెన్ మన ఫ్రెండ్స్ కూడా, పేరెంట్స్ అనేది ఒక పక్క, కానీ మన స్నేహితులు కూడా మనతో చాలా చూడండి, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ స్నేహితులు కూడా ఏమంటారు, ఎందుకు పనికిరావరా, నువ్వేది చేయలేవురా అన్నప్పటికీ మనకి ఎలా అనిపిస్తుంది, చాలా బాధగానే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి ఒక దొంగ ఏంటి దేవుడికి నువ్వు క్రీస్తువు కదా, నువ్వు క్రీస్తువు అయితే ఏం చెప్తున్నాడు, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాను. నువ్వు దే నిజమైన దేవుడు అయితే మమ్మల్ని కూడా రక్షించమని ఒక దొంగ అతన్ని దూషిస్తున్నాడు అనమాట.
నిన్ను నీవు రక్షించు, రెండవ వాడు వానిని గద్దించును. అందులో ఒక దొంగ ఏంటి, ఏసైని గద్దించి ఏసైతో చెప్తున్నాడు, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని. కానీ అందులో రెండో రెండవ దొంగ ఏం చెప్తున్నాడు? రెండవ దొంగ ఏంటి కరెక్ట్గా ఆలోచించాడు. ఏంటని, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావని మొదటి దొంగకి ఏంటి నువ్వు అలా చెప్పకూడదు, అతని నిజమైన దేవుడు అని అతనికి రెండో అతనికి తెలుసు. కానీ మొదటి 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 అతనికి అంత అవగాహన లేదు, తెలిసినా సరే వినే ప్రయత్నాల్లో అతను లేడు. నీవు అదే శిక్షా విధిలో న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గదా, ఈయన ఏ తప్పిదము చెయ్యలేదని చెప్పాడు మాట. మొదటి దొంగ ఏంటి, దేవుని ఎంతగానో దూషించి నువ్వు తప్పు చేసావనేసి మొదటి దొంగగా చెప్తున్నాడు. కానీ రెండవ అతను ఏంటి, మనం కూడా ఆ తప్పే చేసాం, మనం కూడా ఆ శిక్షణలోనే ఉన్నాం, కానీ మనకి తప్పు చేసాం కాబట్టి మనం శిక్ష అనుభవించడానికి మనం అర్హులమే అనేసి రెండవ దొంగ చెప్తాడు. కానీ ఇతను ఏ శిక్ష కూడా లేదనేసి రెండవ దొంగ గ్రహించాడు. అంటే ఇతను నిజమైన దేవుడు అని, ఇతను రక్షకుడు అని రెండవ దొంగ ఏంటి గ్రహించాడు అన్నమాట. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటిని తగ తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చెయ్యలేదని చెప్పాడు. ఆయనను చూచి యేసు నీ నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనము. రెండో రెండవ అతను చెప్పాడు కదండి, మొదటి దొంగ ఏంటి, యేసయ్యని దూషిస్తున్నాడు, నువ్వు నిన్ను కాపాడుకోవచ్చు కదా, మమ్మల్ని కూడా కాపాడమని. రెండవ అతను ఏం చేశాడు, ఇతను నిజమైన రక్షకుడు అని, ఇతను నిజమైన దేవుడు అని గ్రహించి అతని ఆలోచన కలిగి ఏసైతే ఏమంటున్నాడు, ఇతను నిజమైన రక్షకుడు అని అతను గ్రహించాడు. నీవు కూడా నన్ను పరదేశులో జ్ఞాపకము చేసుకోమని రెండవ దొంగ అన్నాడనమాట. ఆ నిత్యమే దేవుడు ఏమని పలికాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో నేను చెప్పుచున్నాను. దేవుడు వెంటనే తన పాపము తన పశ్చాత్తాపము రెండవ దొంగ తెలుసుకున్నాడు కాబట్టి దేవుడు ఏమని చెప్పాడు, నేడు నీవు నీవు నాతో కూడా పరదేశులో ఉందు అని దేవుడు తనతో చెప్పాడు. మన జీవితంలో కూడా చాలా ఎన్నో తప్పులు చేస్తాం. ఈవెన్ మన చిన్నప్పటి రక్షణ తీసుకుని తర్వాత కూడా చాలాసార్లు, ఇప్పుడు నవీన్ చెప్పాడు కదా, చాలాసార్లు మనం పడిపోతున్నా సరే క్షమాపణ అనేది తెలుసుకోవాలి. అలాగే సమా క్షమాపణతో పాటు పశ్చాత్తాపం కూడా ఉండాలి. పశ్చాత్తాపం లేకపోతే దేవుడు ఎంతగానో మనల్ని క్షమించడు. ఇప్పుడు రక్షణ తీసుకున్నామంటే, ఇప్పుడు రక్షణలోకి వచ్చామంటే పశ్చాత్తాప పడ్డాం కాబట్టి మనం రక్షణ తీసుకున్నాం. పశ్చాత్తాప పడకపోతే మన రక్షణ అనేది ఉండదు. ఏదో అందరూ తీసుకుంటున్నారు కదా నేను మొలగాలి కాబట్టి అంటే అవ్వదు. దేవుడు నిజమైన దేవుడు మనం తెలుసుకున్నాం కాబట్టి, పశ్చాత్తాపం పడ్డాం కాబట్టి దేవుడు మనకి రక్షణ అనేది ఇచ్చాడు. అలాగే ఇక్కడ రెండవ దొంగ కూడా ఏంటి, తన తప్పుని తన తెలుసుకొని పశ్చాత్తాప పడ్డాడు కాబట్టి దేవుడు ఏం చెప్పాడు, నేడు నువ్వు నా రాజ్యంలో, నా పరలోక రాజ్యంలో నువ్వు కూడా ఉంటావని దేవుడు తనతో చెప్పాడనమాట. కానీ ఫస్ట్ దొంగ ఏంటి, ఫస్ట్ దొంగ ముందుగానే గ్రహించి తినే నిజమైన దేవుడు అని గ్రహించి తను కూడా ఉందుని కదా. కానీ ఫస్ట్ దొంగ గ్రహించలేదు. చాలాసార్లు మనం ఏంటి, మన ఫస్ట్ దొంగల ఫస్ట్ దొంగలకి చాలాసార్లు మనం ఆలోచిస్తాం, అమ్మ ఈరోజు ఈ తప్పు చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడో లేదో, నవీన్ చెప్పాడు కదా దేవుడు క్షమిస్తాడో లేదో, అమ్మ పశ్చాత్తాపడు, మళ్ళీ సేమ్ రొటీన్లో ఈరోజు ఏం చేస్తామో రేపు కూడా ఆ తప్పే చేస్తాం. ఈవెన్ నేను కూడా చాలాసార్లు చేశాను. అందుకని అంటే మన జీవితంలోంచి చాలా లెసన్స్ నేర్చుకుంటాం కదా, ఎదుటి వాళ్ళు చెప్పే బదులు మన జీవితం నుంచి చాలా లెసన్స్ నేర్చుకుంటాం కాబట్టి ఇప్పుడు చెప్పగలం. మనం జీవితంలో నేర్చుకోకపోతే మనం ఏది చెప్పలేం. చాలా మంది అంటే మన మీరు చాలా మంది అనుభవం అయ్యే వచ్చారు పేరెంట్స్. మీరు కూడా మా మీ జీవితంలో ఏదైతే అనుభవం అయ్యారో మీ పే మీ పిల్లలకి మీ కోడలికి చెప్తూ ఉంటారు. మీరు మీ మేము మీ కూతురులుగా చూస్తారు కాబట్టి ఇలా చేయకూడదని ఎంతగానో మన చెప్తారు. అయినప్పటికీ కొన్నిసార్లు ఏంటి పడిపోతుంటాం, పడిపోతూ లెగుస్తాం. అది ఎలా తెలుస్తుంది? ఆ ఎండింగ్ పాయింట్ వెళ్ళిన తర్వాతే తెలుస్తుంది అన్నమాట అది తప్పు అనేసి. ముందుగా తెలీదు. ఎండింగ్ పాయింట్ అయిన తర్వాత లోతుగా మునిగి తేలిన తర్వాత తెలుస్తుంది అన్నమాట నేను చేసింది తప్పు, దేవుడి ముందు పశ్చాత్తాపం పడాలి అనేసి. కానీ ఇక్కడ ఏంటి, ఫస్ట్ దొంగ తన తప్పు తను తెలుసుకోలేదు, ఎదు తను ఏం చేస్తున్నాడు, మళ్ళీ దూషిస్తున్నాడు అనమాట. రెండవ దొంగ ఏంటి, తన తప్పు తను తెలుసుకొని దేవుడు ఎక్కడున్నాడు ఇప్పుడు, పరలోక రాజ్యంలో దేవునితో కూడా ఉన్నాడనమాట. అందుకే ఈ రోజుల్లో ఏంటంటే మనం కూడా మన లోకంలో ఉన్నప్పటికీ దేవునితో ఎల్లప్పుడూ దేవునితో ఉండాలనేసి దేవుడు అక్కడ రాయబడు రాయబడి చెప్తున్నాడు. అంటే దేవుని రాజ్యంలో ఉండాలంటే మొదటగా మనకి క్షమాపణ అనేది ఉండాలి. రెండోది ఏంటంటే పశ్చాత్తాపం అనేది ఉండాలి. పశ్చాత్తాపం లేకపోతే మన దేవుని రాజ్యంలో అడుగు కూడా పెట్టలేము. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు చూడండి. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఇక్కడ చూడండి, మన అతిక్రమం, మన తప్పులు ఏమైతే చేసామో ప్రతిదీ ఏం చేయాలంట, ఒప్పుకొని విడిచిపెట్టాలి. మళ్ళీ దాని వెంట మనం వెళ్ళకూడదు. ఎప్పుడైతే మన పాపములు ఒప్పుకొని విడిచిపెడతామో అప్పుడే దేవుడు మన పాపముల్ని క్షమిస్తాడు. నెక్స్ట్ ఫస్ట్ జాన్ ఒకటో ఒకటవ యోహాను ఒకటి తొమ్మిది చూడండి. ఒకటవ యోహాను ఒకటి తొమ్మిది.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల
మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడను నీతిమంతుడును గనక
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చెయ్యను. ఇక్కడ ఏముందండి, మన పాపములు మనం ఒప్పుకొని ఎడల దేవుడు ఏంటి, మన మన అతిక్రమములు క్షమిస్తాడంట. అంటే ఎప్పుడైతే మన పాపములు మనం తెలుసుకొని పశ్చాత్తాప పడతామో అప్పుడు ఏమవుతుందంట, సమస్త దుర్నీతి నుండి మనల్ని తప్పిస్తాడు. దేవుడు నీతిమంతుడు గనుక మనము నీతిమంతులుగా ఉండడానికి ఆయన మన కొరకు సిలువలోని మన పాపముల కొరకు మన పశ్చాత్తాపం పడ్డానికి దేవుడు తన తన సమస్తాన్నే కోల్పోయాడు.
ఆ ప్లేస్లో మనం ఉండాల్సింది, కానీ ఆ ప్లేస్లో మనం ఉంటే ఒక దెబ్బ కూడా మనం ఒక్కొక్కసారి ఏంటి మనం పడిపోతేనే ఒక దెబ్బకు కూడా ఒక్క నిమిషం కూడా మనం కాయలేము. కానీ దేవుడు ఎన్నో కొరడా దెబ్బలతో ప్రతిది ఎంతమంది కొట్టారు, ఎంతమంది దూషించినా సరే ఆయన ఒక్క మాట కూడా మనం అనలేదు. కానీ మనం ఏం చేస్తాం, మనల్ని ఎవరైనా ఏదో ఒకటి అంటే రివర్స్ వాళ్ళే అనేయాలి అంటేనే కానీ మనకి మనశ్శాంతి ఉండదు, అవునా? కానీ దేవుడు ఏం చెప్తున్నాడు, మనం చేసిన ప్రతి ఒక్క పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే, పశ్చాత్తాపడితే ఆయన రాజ్యంలో మనం ఉంటాం, లేకపోతే నరకానికి వెళ్ళిపోవడమే అని ఒకసారి చెప్పారు కదా జోసెఫ్ అని, మన సాతాన బిడ్డలమా లేకపోతే దేవుని బిడ్డలమా అనేసి. అది మన క్వశ్చన్ క్వశ్చనింగ్ మనమే వేసుకోవాలి. ఎప్పుడైతే మనం తప్పు చేస్తామో అప్పుడు మనం సాతాన బిడ్డలం, ఎప్పుడైతే మనం కరెక్ట్గా ఉంటామో దేవుని వాక్యం ప్రకారం జీవిస్తామో అప్పుడు మనం దేవుని బిడ్డలం. అందుకే దొంగల్లో మార్పు వచ్చినట్టు మనలో కూడా మార్పు రావాలని దేవుడు రెండవ మాట, నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని దేవుడు దొంగతో చెప్పాడన్నమాట. దేవుడి పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.